మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అందరూ నిత్యులు, అందరూ దైవములు అని వాళ్ళు చెప్తున్నారు. నేను అందుకే తమ్ముళ్ళు పెట్టాను. అందరూ నిత్యులే, అందరూ దైవములే. అటువంటప్పుడు మనం పెట్టేటంటే యేసుప్రభు వారి యొక్క శిలువ బలియాగం దేనికి అని పెట్టాను. ఆ విషయాన్ని ఎప్పుడు చెప్తాను. వాళ్ళు ఏదో సత్యాన్ని చెబుతున్నాం అనుకుంటున్నారు. దొంగ బోధకుడు ఎప్పుడు అలాగే అనుకుంటాడు. వాడు చెప్పింది నిజమే అనిపిస్తుంది. మనలాంటి వాడు చెప్ప చెప్పనంత వరకు చెప్పకపోతేనే ప్రమాదం. నేను అందుకే ఇది నేను నా వంతు నా శక్తి కొలది చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా వినండి. ముఖ్యంగా వాళ్ళు ఉపయోగించిన పదాలు దైవములు, రెండవది నిత్యులు. ముందు దైవముల సంగతి చూద్దాం. దైవము అంటే దేవ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది తెలుగులోకి దైవము అని. దేవ అది సంస్కృత పదం, ఇది దైవములు అంటారు. అంటే అతీంద్రియ శక్తులు, అతీత శక్తులు, వాటికి ఉపయోగించే పదాన్ని ఆధ్యాత్మిక పరిభాషలో దేవ అంటారు. దాన్ని ఇంగ్లీష్లో మనం గాడ్ అంటాం. ఆ వదిలాం. ఇప్పుడు మీరు అందరూ దైవములను ఎక్కడికి వచ్చారు? వాళ్ళు కీర్తన ఎనభై రెండు చెప్తారు. ఎనభై రెండు కీర్తన వాళ్ళు సరిగా అధ్యయనం చేసేలో తెలియదు. ఎనభై రెండు కీర్తన ప్రధానంగా ఏంటంటే అక్కడ అన్యాయస్తులైన న్యాయాధిపతులు అక్కడ ఉన్నారు. అప్పుడు ఆ ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు న్యాయాధిపతి ఏం చేయాలి? న్యాయం చేయాలి. కానీ అక్కడ ఏం అది ఇశ్రాయేలు దేశంలో ఏం జరుగుతుంది? అన్యాయం జరుగుతుంది. నిజానికి అసలు న్యాయాధిపతి ఎవరు? వాక్యం ద్వారా దేవుడే కదా. న్యాయాధిపతి అయిన దేవుడు అని మన పాట పాడతామే, ఆయన న్యాయాధిపతి. మరి ఇక్కడ ఆ లక్షణం అయింది. ఇప్పుడు ఇక్కడ న్యాయాధిపతులు ఉన్నారు వీళ్ళకి. నిజానికి ఇశ్రాయేలు దేశంలో అప్పుడు న్యాయాధిపతులు న్యాయాధిపతి సీట్లు కూర్చోవారు కూర్చోరు. ఆ సీటు దేవునికే. ఆ నేరస్తులు నిలబడే బోన్లు నిలబడేవారు న్యాయాధిపతులు. ఎందుకంటే దేవుడు అక్కడ ఉన్నాడని వాళ్ళ గుర్తింపు అదన్నమాట. దేవుడే న్యాయ సింహాసనం మీద కూర్చుంటాడు, వీళ్ళ బోన్లు నిలబడి చెప్పేవారు. అది అప్పటి పరిస్థితి. అయితే వాళ్ళని వాళ్ళని ఎవరు నియమించారు? అక్కడ రాజే నియమించాడు, యాజకులు అభిషేకం పెట్టారు. కానీ దాని వెనుకున్న హస్తం ఎవరిది? దేవునిది. కాబట్టి వాళ్ళు దేవుని చేతనే ఏర్పాటు చేయబడిన వారు. కానీ దేవుడు వాళ్ళని ఏమంటున్నాడంటే మీరు దైవములు అన్నాడు, మీరు సర్వోన్నతుని కుమారులు అంటాడు. అక్కడ రెండు పదాలు ఉంటాయి, కావాలంటే చదివించేస్తున్నా చూడండి, ఎందుకంటే కొద్దిగా చదివితేనే బాగుంటుంది. వాక్యాన్ని ముందు పెట్టుకోవడం చాలా మంచిది. మీరు దైవములు అన్నాడు, సర్వోన్నతుని కుమారులు అన్నాడు. చూడండి ఇక్కడ దై దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుతున్నాడు అని చెప్పి మీరు ఆరులో ఉంది, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను అంటున్నాడు దేవుడు. మీరు దైవములని అని ఎవరి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు? పైకి వస్తే తెలుస్తుంది. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య నన్ను తీర్పు తీర్చున్నాడు. తీర్పు ఎవరు తీరుస్తాడు? ఎవరు తీరుస్తారు? దేవుడు. ఇక్కడ ఎవరు తీరుస్తారు తీర్పు? న్యాయాధిపతులు. అంటే న్యాయాధిపతుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సందర్భం దాటిపోకూడదు, తలాతోక లేనటువంటి వ్యాఖ్య భాష్యం చెప్పకూడదు. ఇక్కడ తీర్పు తీర్చేవారు న్యాయాధిపతి. మీరు ఎంతకాలం అన్యాయంగా తీర్పు తీరుస్తారు అంటున్నాడు దేవుడు. ఎంతకాలం అన్యాయం తీర్పు తీరుస్తారు మీరు అని మీరు పక్షపాతం చూపుతారు అంటున్నాడు దేవుడు వాళ్ళని. అంటే ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నట్టు? న్యాయాధిపతి గురించి మాట్లాడుతున్నప్పుడు. మరి మీరు దైవములనియు అన్న మీరు దైవములనియు ఆరో వచనంలో మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చును అంట. అంటే ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నట్టు ఇక్కడ? మీరు దైవములు, మీరు సర్వోన్నతుని కుమారులు అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? న్యాయాధిపతుల గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు అన్నాడు దైవములని? ఎందుకంటే అసలు న్యాయాధిపతి ఎవరు? దేవుడే. మన వాక్యం ఉంది కదా, మన పాట చెప్పాక న్యాయాధిపతి అని దేవుడు పాట పాడతామే. అంతటి గొప్ప పోస్ట్ ఇది దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. దేవుడు వాళ్ళని అంతగా గౌరవిస్తున్నాడు. న్యాయాధిపతులు మీ సర్వోన్నతుని కుమారులు అంటాడు. మరి అక్కడితో ఆపలేదు. ఏళ్ళు ఏముంటుంది? అయినను అంటాడు అక్కడ. ఇతర మనుషులు చనిపోనట్లు మీరును చనిపోదురు, అధికారులలో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు. ఇక్కడ అర్థమే అంటే దేవుడు అంటే చెప్పేసాడు. మళ్ళీ చెప్పాడు, దైవత్వానికి మానవత్వానికి మధ్యన ఉన్న తేడాని స్పష్టంగా అక్కడే చెప్పి స్పాట్లో చెప్పేశాడు. ఈ బుద్ధిహీనులకి అర్థం కావట్లేదు. ఆ ఒక్క మాటే పట్టుకుంటారు, మిగతా చోట సగం సగం. వీళ్ళంతా అల్పజ్ఞానమే. మనం ఎప్పుడో చేసిన వీడియో వీళ్ళ గురించి నేను, వీళ్ళంతా సగం జ్ఞానమే, పూర్తిగా ఏది చదవరు, పూర్తిగా ఏది చెప్పరు, వీళ్ళ పని సగమే. వెంటనే చెప్పాడు దాన్ని. ఏమంటాడంటే అయినను ఇతర మనుషులు చనిపోనట్లు మీరు చనిపోదురు అంటే అర్థం ఏంటి? మరి వీళ్ళు దైవములు అయితే వీళ్ళు ఎందుకు చేస్తారు? అసలు దేవుడు చనిపోడే. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఈ రెండు దైవములకి నిత్యులకి లింక్ ఉంది, అది చెప్తాను చూడండి. మరి వీళ్ళందరూ దైవములు అయితే మళ్ళీ స్పెసిఫిక్ ఎందుకు చెప్తున్నాడు దేవుడు? ఇతరు మనుషులు చనిపోయినట్లు మీరును చనిపోతారు, అధికారులలో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు అన్నాడు కదా. ఎందుకు అలా చెప్తున్నాడు మరలా? మీరు దైవములని దేవుడే చెప్పి మళ్ళా మీరు చేస్తారంటే దై దేవుడు ఎక్కడ చనిపోతాడా? ఇప్పుడు చెప్తున్న సిలువలో యేసుప్రభు వారు చనిపోయినప్పుడు మానవత్వం చనిపోయింది కానీ దేవత్వం చనిపోలేదు. గుర్తుపెట్టుకుని డాక్టర్నల్గా మానవత్వమే చనిపోయింది తప్ప సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవత్వం చనిపోలేదు. ఎందుకంటే దేవుడు అన్నాడు చనిపోడు, చనిపోతే దేవుడు కాడు, కానే కాడు. మనకి క్రైస్తవ మతం కూడా అక్కర్లేదు అప్పుడు అంటప్పుడు. ఎందుకు మనకి బాధలు ఆయన చనిపోతే? ఇది విషయం. ఇప్పుడు దైవములు అన్నాడు అంటున్నారు వీళ్ళు. ఈయనేమంటాడు, మనం దైవములమే, మన అందరం దైవాలే.
ఏం బోధ ఇది? నేను చెప్తున్నాను ఇప్పుడు, మేము మాత్రం దైవములు కాదు, కానీ మీరు మాత్రం దెయ్యాలే. మీరు దెయ్యాలే, మేము మాత్రం దైవాలు కాదు కానీ మేము ఒప్పుకుంటున్నాము, మీరు దెయ్యాలే. అందుకే దెయ్యాల బోధ బోధిస్తున్నారు మీరు. దైవములు ఇప్పుడు చెప్పాను కదా, దైవములు చనిపోరు. దేవుడు దేవుడు ఎక్కడ చనిపోతాడు? ఎట్లా పోతారు? దేవుని యొక్క గుణలక్షణాలు ఏంటి? అది అది తెలియాలి కదా ముందు వీళ్ళకి, అది తెలియదు. అసలు దేవుడిని ఎక్కడ ఎప్పుడు అంటాం? దేవుడు అని దైవం అని ఎప్పుడు అంటాము? ఆయనకి ఏముండాలి? సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్ ఉండాలి. అంటే ఎగ్జిస్టర్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది ఎగ్జిస్టెన్స్, ఉనికి ఉండాలి. అది ఎలాగ ఉండాలంటాడు? ఎలాగంటే అది ఎవరిపైన ఎవరిపైన ఆధారపడకుండా తనకు తానుగా ఉండటానికి సామర్థ్యం కలిగి ఉంటేనే దైవము. అంటే ఎవరి మీద ఆధారపడకుండా తనకు తానుగా సామర్థ్యం కలిగి ఉండాలి, అది ఎగ్జిస్టెన్స్. అంటే ఉనికి కలిగి ఉండాలి. ఇక్కడ ఉనికి కలిగి ఉండేది ఎవరు? నిజానికి జీవం. ఇప్పుడు మళ్ళీ వెళ్తాం, జాగ్రత్తగా ఆలోచించిన పదాలు మీరు. జీవం ఉండునదేదో అదే జీవం. అసలు బైబిల్లో దేవుని పేరేంటి ఎన్నో చెప్తే, వాళ్ళు దేవుని పేరేంటి ఏం చెప్పాడు మోషేతోటి? నేను ఉన్నవాడను అన్నాడు. దాని కింద ఉండునను వాడు. ఉండుటంటే అర్థమేంటి? జీవం. ఉండునదేదో అదే జీవం, అది నా పేరు జీవం అన్నాడు. మరి యేసుప్రభువారు నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. ఇప్పుడు అక్కడ నిజానికి యేసుప్రభువారు దేవుడు కాకపోతే అక్కడ ఏం చెప్పాలి? నా తండ్రే జీవం అనాల. కానీ యేసు ఏమన్నాడు? నేనే జీవం అన్నాడు. ఈ బుద్ధిహీనులకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. దేవుడు ఏమన్నా ఆయన పేరు జీవమని చెప్పాడు. అక్కడ ఉండు ఉండేవాడంటే అర్థం జీవమని అర్థం. ఇంకోటి ఉండుటంటే అర్థం ఏంటి? ఉనికి కలిగి ఉండుట. ఉనికి ఎలాగుండాలా? ఉనికి ఆయన తనకు తానుగా ఉండాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. తనకు తానుగా ఉండటానికి తనకు సామర్థ్యం కలిగి ఉండాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. అది ఉనికి, అదే స్వయంభవత్వం అంటారు. అది దేవునికి ఉంది. మరి యేసుప్రభు నేనే జీవమన్నాడు కదా, ఆయన చెప్పాడు ఇక్కడ. అదే అన్నమాట, ఆయనకి స్వయంగా ఉంది, ఆయన స్వయంభవుడే. లేకపోతే నా తండ్రి స్వయంభవుడు, నాకు కొద్దిగా ఇచ్చాడు అందులో, అలాగేం చెప్పలేదు. వీళ్ళు చెప్తారు సగం సగం బోధకాళ్ళు, సగం వీరికి ఇచ్చాడు, సగం హోలీ స్పిరిట్ అని చెప్తారు వీళ్ళు, వీళ్ళు దొంగ బోధకులు. ఇప్పుడు తనకు తానుకైనా స్వయంభవత్వం ఉండాలని చెప్పాను కదా, ఉంది ఆయనకి. వాళ్ళు దైవములు. మరి మీరు మేము దైవాలు ఎలాగవుతాం? మనకే స్వయంభవత్వం ఉందా? మనకు మనం నిలబడిపోగలమా? మన ఎవ మన ఎవరి జీవం మీద ఆధారపడ్డాము? తండ్రి అయిన జీవం మీద ఆధారపడ్డాము. మరి మన స్వయంభూలం కాదు కదా, కాదు.
కాబట్టి మనం దైవములు కాంటే ఒక కేవలం న్యాయాధిపతులు అంటున్నాడు, అర్థం చేసుకోవాలి. అంతే, మనల్ని కాదు. దైవములు అంటే స్వయంభూత్వం ఉండాలి. మన స్వయంభూత్వం ఉంటే మనకి భక్తి ఎందుకు? మనం ఎందుకు ఆరాధిస్తాం? దేవునికి ఎందుకు ప్రార్థిస్తాం? మనకెందుకు బాధలు, కష్టాలు? ఈ బుద్ధి లేదా వీళ్ళకి? మనం ఎందుకు ప్రార్థన చేస్తాము? మనకెందుకు బాధలు? మనకెందుకు చావు పుట్టుకలు? మనకెందుకు? మనం దైవములైతే. అక్కడ చెప్పాడు స్పష్టంగా ఏళ్ళు, ఆయన మీరు ఇతర మనుషులు చనిపోనట్లు అంటాడు, మీరు చనిపోదురు అన్నాడు. అది గ్రహించలేరు వీళ్ళకి. వీళ్ళకి వీళ్ళకి ఏం వీళ్ళు ఏమంటారంటే, ఈ యువ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసిందంటే వీళ్ళే ఆ బ్యాచ్ ఇది, ఆ బ్యాచ్కి లీడర్స్ వీళ్ళు. అది అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వాళ్ళు మనం దైవములు కాదు, వాళ్ళు న్యాయాధిపతులు అని చెప్పాడు దేవుడు అక్కడ. దైవములు అంటే జీవము కలిగి ఉండాలి, అదే స్వయంభవత్వం ఉండాలి. ఇప్పుడు దాన్ని అక్కడితో ఆపేస్తాను. ఆపి ఇప్పుడు ఎక్కడికి వస్తానంటే, ఇంక మనం నిత్యులమన్నాడు కదా, అది మీకు చదివినిపిస్తారు. మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఒకటిలో ఉంది. సందర్భం ఏంటంటే అది యాక్చువల్గా తీర్పు తీర్చు సమయం గురించి చెప్తాడు. అక్కడ కుడివైపున గొర్రెలు ఉన్నాయంటున్నాడు, ఎడమవైపున మేకలు. కుడివైపున ఉన్న గొర్రెలేమో విశ్వాసులు, ఎడమ వైపున మేకలు అవిశ్వాసులు. అది రెండు గుర్తు.